telangana లో telangana లో మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఏదైతే మహిళలకు సో మహిళ ప్రతి ఒక్క మహిళకి కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున ప్రతి మహిళకి కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ పథకాన్ని ఉగాది కానుకగా ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించడం అయితే జరిగింది. సో అందువల్ల ఉగాది నుంచి ఉగాది నుంచి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తీర్మానించినట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే రేషన్ కార్డు దీనికైతే ప్రామాణికంగా పెట్టడం అయితే జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో అందులో ఉన్న మహిళల్నే ప్రామాణికంగా అయితే తీసుకుంటారనమాట. మరి రేషన్ కార్డు లేని వారికి అయితే పథకం అయితే ఎవరు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ లోపల అందరికీ రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావించి మార్చి ఎండింగ్ లోపు అయితే రేషన్ కార్డులు అయితే అందరికీ ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తి అయిపోయిన వెంటనే ఉగాదికి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతూ ఉంది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. ఈ పథకానికి సంబంధించి ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాను అనమాట. నేను ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా. సో ఈ విధంగా మన ఛానల్ ద్వారా మొత్తంగా పథకానికి సంబంధించి ప్రతి పథకానికి సంబంధించి మీకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.